లోకము దాని ఆశ గతించును గాని దేవుని చిత్తము జరిగించేవారు నిరంతరము నిలుచును అన్నాడు. ఈరోజు బాప్తీసం పొందడం ద్వారా మనం చేసిన పని ఏంటంటే దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాం. దేవుడు ఏదైతే ఆశపడ్డాడో, తన ప్రజలను విడిపించాలని కోరుకున్నాడో, రక్షణ బాప్తీసం ద్వారా మనం అందరం కూడా యేసయ్య మాటకు లోబడి ఆజ్ఞకు విధేయత చూపి క్రీస్తు రక్తంలో కడగబడ్డాం. హల్లెలూయా. దేని ద్వారా? బాప్తిస్మము ద్వారా. బాప్తిసం పొందిన మనము ఎలా ఉండాలి చెప్పండి? లోకానికి వేరుగా ఉండాలా? లోకంతో రాజీ పడి బ్రతకాలా? లోకానికి వేరుగా ఉండాలి. ప్రత్యేకమైనటువంటి జీవితం. మనం అపోస్తల కార్యం రెండు నలభై రెండులో చూస్తే అక్కడ రక్షణ పొందిన వాళ్ళందరూ కూడా చూడండి ఎంత భక్తి కలిగి ఉంటారు. అపోస్తల కార్యం
వీరు అపోస్తుల బోధ యందును సహవాసమందును.
ఆ పైనుంచి చదువాము ఒక్కసారి సందర్భం మొత్తం. ముప్పై ఎనిమిది నుంచి చదువు.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పెను. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధ యందును
ఇప్పుడు చేర్చ మూడు వేల మంది చేర్చబడ్డారు. చేర్చబడిన వాళ్ళు చూడండి, వీరు అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి.
సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి.
ఆ కింద వచనంలో అప్పుడు ప్రతి వానికి భయము కలిగెను.
భయము కలిగెను.
దేవునికి మహిమ కలుగును గాక. బాప్తిస్మం పొందిన తర్వాత ఈ నాలుగు విషయాల్లో గనక ఒక వ్యక్తి ఉంటే, సంఘం ఉంటే ప్రతి వానికి భయము కలుగుతుందట దేవుణ్ణి బట్టి. హల్లెలూయా. కానీ లోకంలో గనక మనం చూస్తే కొంతమంది బాప్తిసం పొంది కూడా విచ్చలవిడి జీవితాన్ని జీవించే వాళ్ళు ఉన్నారు. వారి వలన దైవ భయం రాదు, కానీ ఇంకా దేవుని నామం అవమానపరచబడింది. కానీ బాప్తిసం పొందిన సంఘము ఎప్పుడైతే దైవ భయం కలిగి అడుగులు వేస్తారో, దేవుడి ఆజ్ఞ ప్రకారం అడుగులు వేస్తారో, ఆ సంఘాన్ని చూసినప్పుడు లోకానికి భయం కలుగుతుంది. హల్లెలూయా. ప్రతి వానికి భయము కలిగెను. ఎందుకు భయం? వాళ్ళు ఏమైనా కొట్టారా?
కొట్టారా వాళ్ళు ఏమన్నా? కొట్టలా. వాళ్ళ సత్య ప్రవర్తన, వాళ్ళ సాక్ష్యం, వాళ్ళ భక్తి అవంతా కూడా చూసినప్పుడు ఆ సమాజంలో ఉన్న ప్రజలందరికీ కూడా భయము కలిగే విధంగా వాళ్ళు నడుచుకున్నారండి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.